నా ఈరోజు మనం చూస్తున్నాం, ఈ కూటమి ప్రభుత్వం వచ్చి వాళ్ళు చెప్పింది ఏమి, ప్రచారం చేసింది ఏమి, పింఛన్లు యాభై సంవత్సరాల్లో పడితే బీసీ ఎస్టీ మైనార్టీలకి యాభై ఏళ్ళు దాటితే పింఛన్ ఇస్తామన్నారు. యాభై ఏళ్ళు కాదు, ఇప్పుడు ఉన్నిన పింఛన్లు అన్నీ తీసేసుకంట వికలాంగుల్ని అన్యాయంగా. ఎందుకంటే అప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఫస్ట్ స్టార్టింగ్లోన వికలాంగులు సపరేట్గా సపరేటు ఐదు వందలు చేసి పెంచింది ఆయన. ఆ రోజు నుంచి వికలాంగులు అంటే ఎందుకంటే వాళ్ళు పని చేత కాదు కాబట్టి, వాళ్ళు ఏం పని చేయలేరు కాబట్టి యాభై ఏళ్ళకి పింఛన్ అంటేనే యాభై ఏళ్ళు ఉన్న వాళ్ళందరూ మీకు ఓట్లేసి గెలిపించినారు. అలాంటిది ఈరోజు పింఛను దాదాపుగా నాలుగున్నర లక్షల మందికి ఈరోజు కుంటి శాఖలు చెప్పి ఫార్టీ పర్సెంట్ అని చెప్పి వికలాంగుల కాళ్ళు పోయిన వాళ్ళకి కానీ మొత్తం ఈరోజు రోడ్డును మానేసి చాలా మంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఇది మా ఊర్లోనే ఒక ఆయన పెద్ద మనిషి వచ్చినాడు, ఆయన కళ్ళు కనబడు. అలాంటి వ్యక్తి వచ్చి నేను ఆత్మహత్య చేసుకుంటా, నాకు పింఛన్ రాకపోతే నాకు ఎవరు చూస్తారు, కనీసం ఆయన ఇచ్చేదేమో మాకు ఆరు వేలు వద్దు, ఉన్నింది నాలుగు వేలు ఇచ్చినా చాలు మాకు అనే విధంగా ఉన్నాడు. పింఛ నిన్ను పింఛని వికలాంగులకి ఆరు వేలు పెంచమన్నాడు ఎవడు నిన్ను, ఉన్నిను తీసేయమన్నాడు ఎవడు నిన్ను? ఉన్నిని పింఛన్లు ఆరు వేలు నాలుగు వేలు ఇచ్చే అందరికీ అందరికి సారసోటుగా. ఆ రోజు మా జగన్మోహన్ రెడ్డి గారు మా ప్రభుత్వం ఉన్నప్పుడు నెల నెల ఈ నెల ఆ నెలకే ఖచ్చితంగా పింఛన్లు ఎన్ని వస్తాయి ఆ పింఛన్లు చేసిన విధంగా ప్రతి నెలకి పింఛన్లు వచ్చినాయి. ఈ రోజు వరకు మీరు పదహైదు నెలలు అయింది, ఇంతవరకు ఒక్క పింఛన్ కానీ కొత్త పింఛన్ లేదు, వితంతుల పింఛన్లు కానీ ఇంకా లేదు. దాదాపుగా రెండు సంవత్సరాలు వెరిఫికేషన్ అంటే వెరిఫికేషన్ చేసి తీసేసే పిలిచిన వాళ్ళని వాళ్ళు వెరిఫికేషన్ చేసి మామూలు పింఛన్లు పెంచే కాదు, ఉన్నిన పింఛన్లు తీసేసి అన్యాయంగా ఈరోజు కూటమి ప్రభుత్వం చేసింది. ఖచ్చితంగా మేము ఈ పింఛన్లు ఇచ్చేంత వరకు మన ఎండిఓ ఎంపీడీఓలకు అందరికీ చెప్పినాము, ఖచ్చితంగా ఉన్న పింఛన్లు ఒక్కరు కానీ తీసేయకూడదని చెప్పినాము. అందరూ ఆరు మండల ఎంపీ ఎంపీడీఓలకు ఫోన్ చేసినా నేను, మీరు ఒక్క పింఛన్ తీసే ప్రసక్తి తీసి తీసకూడదని చెప్పి చెప్పినాను. అదేవిధంగా ఖచ్చితంగా మేము ఆలూరులో మీరు పింఛన్లు అలాగే తీసేస్తే ఖచ్చితంగా ఆలూరులోనే అంబేద్కర్ విగ్రహం దగ్గర అందరు మన ఆలూరు కాన్స్టిట్యూన్సీ మొత్తం అందరూ కలిసి ధర్నా చేసి మీరు ధర్నా ఆ పింఛన్లు ఇచ్చేంత వరకు అక్కడే కూర్చునే విధంగా వాళ్ళకి సపోర్ట్గా ఉండి మేము ఈ కార్యక్రమం చేపడతామనే విధంగా చెప్తున్నాము. మీరు మీరు ఎన్ని కరెంటు బిల్లులు పెంచేస్తారు, ఎక్కడైనా సూపర్ సిక్స్ ఎక్కడైనా ఉందా? ఉచి ఫ్రీ బస్ అనేది ఎక్కడ ఉన్నాయి? ఫ్రీ బస్సులు ఒక్క ఫ్రీ బస్ లేదు. మీరు చెప్పేవన్నీ అబద్ధాలే, అబద్ధాలు చెప్తారు. ప్రభుత్వ అధికారులు వచ్చినారు, ఎవరు దాన్ని అసలు దానికి పట్టించుకునే నాదలేదు ఇప్పుడు. అలాంటి వ్యక్తి మీరు మాత్రం మీరు పింఛన్లు అవి మాత్రం అందరూ చేస్తే బాగుంటుంది, లేదంటే ఖచ్చితంగా దానికి తగిన మూల్యం చెల్లించుకుంటారనే విధంగా ఈరోజు మీకు మన మీడియా ముఖంగా మీకు ఈరోజు మనవి చేస్తున్నాం.